అందరికీ నమస్కారం. tennindia ఛానల్ స్వాగతం. రెండు రోజుల క్రితము అశ్విని వైష్ణవ్, కేంద్ర మంత్రి, రైల్వే శాఖ అండ్ ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ మినిస్టర్ గారు National Mission on national natural farming అన్న స్కీమ్ని లాంచ్ చేశారు. ఈ ఈ స్కీమ్ ముఖ్య ఉద్దేశము సాయిల్ హెల్త్ ఇంప్రూవ్ చేయడము, అలాగే బయోడైవర్సిటీని స్ప్రెడ్ చేయడము. సాయిల్ హెల్త్ అంతా డ్యామేజ్ అయిపోయింది, మీ అందరూ తెలుసు. కెమికల్ ఫెర్టిలైజర్ యూజ్ చేయడం వల్ల, యూరియా యూజ్ చేయడం వల్ల సాయిల్లో ఆర్గానిక్ మ్యాటర్ లేకుండా పోయింది. ఇది పాన్ ఇండియా ప్రాబ్లం. ఇది అదే ఇదే ప్రాబ్లమ్ని సుభాష్ పాలేకర్ గారు దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి తన పర్సనల్ కెపాసిటీలో ఆయన అగ్రికల్చర్ సైంటిస్ట్ అయ్యిండు కూడా ఫుల్ టైం దీనికే కేటాయించి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కేరళ, కర్ణాటక, కొన్ని ప్రాంత ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఈ న్యాచురల్ ఫార్మింగ్ అని దాన్ని ఇంట్రడ్యూస్ చేసి అందరితో ప్రాక్టీస్ చేయించారు. అలాగే గోదా గో ఆధారిత వ్యవసాయం, తర్వాత మల్టీ లేయర్ ఫార్మింగ్ ఉంటుంది, మోనోక్రాప్ ఉండదు, మల్టీ క్రాప్స్ ఉంటాయి. సో అన్ని inter dependent crops, friendly crops అన్నింటినీ ఒక ప్యాటర్న్ తయారు చేసి ఆయన ఒక మోడల్ తయారు చేశారు. సో ఇప్పుడు అదే మోడల్ కాదు కానీ పర్పస్ అదే అదే దీన్ని రోల్అవుట్ చేస్తున్నారు. దీనికి ఒక పదిహేను పదిహేను వేల క్లస్టర్స్ని ఐడెంటిఫై చేస్తారు. పదిహేను వేల క్లస్టర్ అంటే ఒక గ్రామ పంచాయతీ ఒక క్లస్టర్ చేస్తారు. అక్కడ క్లస్టర్ మనం క్లస్టర్స్ గురించి స్టడీ చేసాం ఇంతకుముందు వేరే వీడియోస్లో. అలా క్లస్టర్ చేస్తే ఏమవుద్దంటే కామన్ ఫెసిలిటీ సెంటర్ రావడానికి వీలవుతుంది. కామన్ ఫెసిలిటీ సెంటర్ వస్తే వీటన్నింటికి స్టోరేజ్ చేయడానికి, ప్రాసెస్ చేయడానికి, ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఒక ఫెసిలిటీ క్రియేట్ అవుద్ది. అట్లా క్రియేట్ అయినప్పుడు విలేజ్లోనే మార్కెట్ ఉంటుంది కాబట్టి వీళ్ళు మార్కెట్కి వెళ్ళి అక్కడ దళారుల మధ్యలో కానీ అక్కడ వెయిట్ చేయడం కానీ ప్రతిరోజు వెళ్ళి రావడం కానీ ఆ ఇబ్బంది ఉండదు. సో విలేజ్ మండల లెవెల్లో ఒక మార్కెటింగ్ సెంటర్ వాళ్ళకి యాక్టివిటీ సెంటర్ వచ్చేస్తే చాలా మటుకి మార్కెటింగ్ ఇష్యూస్ సాల్వ్ అవుతాయి. అదే ఉద్దేశంతో దీన్ని రోల్అవుట్ చేస్తున్నారు. దీన్ని దీనికోసము ఒక కోటి ఫార్మర్స్ని ఐడెంటిఫై చేస్తారు పాన్ ఇండియా. ఒక ఏడు పాయింట్ ఐదు లక్షల హెక్టేర్స్ని న్యాచురల్ ఫార్మింగ్ సైడ్ షిఫ్ట్ చేద్దామని ఈ దీన్ని ఈ మిషన్ ఆబ్జెక్టివ్. ఈ మిషన్ టూ ఇయర్స్ లోపల కంప్లీట్ కావాలి. సో ఎక్కడికక్కడ యూనిఫామ్ మోడల్ లేదు కానీ లోకల్ ట్రెడిషన్స్ని మెయింటైన్ రెస్పెక్ట్ చేసుకుంటూ మెయింటైన్ చేసుకుంటూ అగ్రో ఫారెస్ట్ సైడ్ షిఫ్ట్ అవుతారు. అంటే మియావాకి ఫారెస్ట్లో ఉన్న అగ్రో మోడల్లో ఉన్న అగ్రో ఫారెస్ట్రీ అంటే నేటివ్ స్పీసెస్ని ఐడెంటిఫై చేసి ఆ సీడ్స్ కలెక్ట్ చేసి వాటిని నర్సరీస్లో రేజ్ చేసి, అంటే ఆ ఒక twenty twenty five kilometres thirty కిలోమీటర్స్కి ఈ టోపోగ్రఫీ చేంజ్ అయిపోతూ ఉంటుంది. సో అక్కడ ఏదైతే లోకల్గా ఏవైతే ప్లాంట్స్, ట్రీస్, ష్రబ్స్ అవైలబుల్ ఉన్నాయో వాటినే రెప్లికేట్ చేసి అగ్రో ఫారెస్ట్రీ హై డెన్సిటీ ఫారెస్ట్లు చేస్తారు, the agro forms చేస్తారు. చేయడం వల్ల ఈ అవేర్నెస్ ఇంకా పెరిగి అందరు న్యాచురల్ ఫార్మింగ్ సైడ్ షిఫ్ట్ అవుతారని చెప్పి అసెస్మెంట్. సో దీనికోసం ఒక పది పదివేల బయో ఇన్పుట్ సెంటర్స్ని, బయో ఇన్పుట్ రిసోర్స్ సెంటర్స్ని ఐడెంటిఫై చేసి క్రియేట్ చేస్తారు. బయో ఇన్పుట్ రిసోర్స్ సెంటర్ అంటే ఏంటంటే ఆవులు లేని దగ్గర, అంటే దేశీయ ఆవులు అంతటా ఉండవు కాబట్టి లేని దగ్గర ఈ బయో ఫర్టిలైజర్స్ తయారు చేసే యూనిట్స్ ఇవి. దీంట్లో మైక్రోబియల్ యాక్టివిటీని ఇంక్లూడ్ చేసి మైక్రోబ్స్ని తో కలుపుకొని మా బయాలజికల్ ఇన్పుట్స్ తయారు చేస్తారు. ఇవి ఒక టెన్ థౌసండ్ ప్లా ప్లాన్ చేస్తున్నారు. ఈ టూ థౌ ఈ టూ ఇయర్స్లో కంప్లీట్ కావాలి. అలాగే ఒక రెండు వేల మోడల్ ఫార్మ్స్ని పాన్ ఇండియా తయారు చేస్తారు. ఇవి కృషి విజ్ఞాన కేంద్రాల్లో ఉంటాయి, లేదా అగ్రికల్చర్ యూనివర్సిటీస్లో ఉంటాయి. సో ఇవి ట్రైనింగ్ పర్పస్, డెమో పర్పస్ చూపించడం కోసం ఒక టూ థౌసండ్ ఫార్మ్స్ని ప్లాన్ చేస్తున్నారు. దీనికోసము టోటల్ బడ్జెట్ అలొకేషన్ రెండు వేల నాలుగు వందల ఎనభై ఒక్క కోట్లు అలొకేట్ చేసేసారు ఆల్రెడీ. అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పదిహేను వందల ఎనభై నాలుగు కోట్లు కాంట్రిబ్యూట్ చేస్తుంది. అలాగే స్టేట్ గవర్నమెంట్స్, అన్ని స్టేట్ గవర్నమెంట్స్ కలిపి put together eight hundred ninety seven crores allocate చేయాలి. సో టుగెదర్ రెండు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కలిపి దీన్ని రోల్ అవుట్ చేయాలి. ఎందుకంటే అగ్రికల్చర్ స్టేట్ సబ్జెక్ట్ కాబట్టి స్టేట్ గవర్నమెంట్ ఇనిషియేటివ్ తీసుకొని దీన్ని ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తుంది. దీనిలో implementing agency most probably agricultural డిపార్ట్మెంటే ఉంటుంది. సో మీతో మీలో ఎవరికైనా న్యాచురల్ ఫార్మింగ్ సైడ్ ఇంట్రెస్ట్ ఉండి అగ్రి ప్రినర్ కావాలనుకుంటే, అగ్రి ప్రొడక్ట్స్ని మార్కెటింగ్ చేసి మీ కెరీర్ బిల్డ్ చేసుకోవాలనుకుంటే ఇది ఒక మంచి ఆపర్చునిటీగా తీసుకొని మీరు నియరెస్ట్ విలేజ్ని వెళ్ళి అక్కడ గ్రా రైతులతో మాట్లాడి, సర్పంచ్ ఉంటారు, సర్పంచ్తో కానీ విలేజ్ ఆఫీసర్స్తో కానీ మండల ఆఫీసర్స్తో కానీ మాట్లాడి నాకు ఇట్లా ఇంట్రెస్ట్ ఉందని చెప్పి మీరు ఒక ల్యాండ్ని ఐడెంటిఫై చేసుకోండి. మీరు ల్యాండ్ కొనాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ల్యాండ్ కొందామంటే ఇప్పుడు ఇరవై నుంచి నలభై యాభై లక్షల దాకా ఎకరం ఉంది. కాకపోతే లీజ్కి చాలా ల్యాండ్స్ ఉన్నాయి. చాలామంది ఎంప్లాయీస్, తర్వాత ఎన్ఆర్ఐస్ వాళ్ళంతా కొనుక్కొని అలా వేకెంట్గా బోల్డ్ అయిన ఓపెన్ ప్లాట్స్, ల్యాండ్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఒక యూనిట్ని తీసుకొని మీరు ఒక thousand yards, two thousand yards, ఒక ఎకరమో తీసుకొని లీజ్కి ఇస్తారు. ఇయర్కి ఐదు వేల నుంచి పదివేల దాకా రెంట్ ఉంటుంది పర్ ఇయర్. మీరు ప్రాక్టికల్గా దాన్ని మీ ఐడియాస్ అన్నీ ఇంప్లిమెంట్ చేయడానికి ఆ ఫీల్డ్ని యూజ్ చేయొచ్చు. మీరు వెజిటేబుల్స్ పండించవచ్చు, ఫ్రూట్స్ పండించవచ్చు, ఎగ్జాటిక్ స్పీసెస్ పండించవచ్చు, పాలీ హౌస్లు వేయచ్చు, నర్సరీలు పెట్టచ్చు, ఎన్నో మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. సో పెద్ద ఇన్వెస్ట్మెంట్ లేదు కాబట్టి మీరు దీన్ని యూజ్ చేసుకొని ఈ స్కీమ్ డీటెయిల్స్ మీకు అగ్రికల్చర్ ఆఫీస్లో దొరుకుతాయి. మీ అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ కానీ, లేదంటే మండల ఆఫీస్ కానీ, లేదా కలెక్టర్ ఆఫీస్లో కానీ అడిగితే ఈ స్కీమ్ డీటెయిల్స్ చెప్తారు. దాని ప్రకారం మీరు విలేజెస్తో కోఆర్డినేట్ చేసుకొని ఒక పైలట్ చేస్తే మీకు వన్ ఇయర్ టూ ఇయర్స్లో హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. కాబట్టి చాలామంది మీకు రిసోర్సెస్ ప్లగ్ ఇన్ అవుతారు. మీరు ఒకసారి స్టార్ట్ చేసి రోల్ అవుట్ చేసి ప్రాక్టికల్గా మీరు ముందుకెళ్తుంటే మీతో అసోసియేట్ కావడానికి చాలామంది ముందుకు వస్తారు. రిటైర్డ్ ఆఫీసర్స్ ఉంటారు, అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉంటారు, వెటర్నరీ ఆఫీసర్స్ ఉంటారు, ఎన్నో పాసిబిలిటీస్ ఓపెన్ అవుతాయి. సో దీన్ని ఒక ఆపర్చునిటీగా తీసుకొని మీ ఉన్న ప్లేస్లోనే వన్ ఏకర్ కానీ, హాఫ్ ఎకర్ కానీ, టూ ఏకర్స్ కానీ మీ ఇంట్రెస్ట్ని బట్టి, మీ కెపాసిటీని బట్టి తీసుకొని దీన్ని రోల్ అవుట్ చేయడంలో మీరు కూడా పార్టిసిపేట్ చేస్తే ప్రొయాక్టివ్గా రీల్ రోడ్ లీడ్ తీసుకోవాలి. మీకు ఎవరు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఉండరు. ఫస్ట్ మీరు ఇనిషియేటివ్గా వెళ్ళిపోతూ ఉంటే ఇంకెవరో ఒకరు మీ తోలో కలుస్తూ ఉంటారు మీకు. So that is the way entrepreneurs behave by attitude అట్లా ఉంటుంది. ఎంటర్ప్రీనియర్స్ అనేవాడు ఒక పర్మిషన్లు, అప్రూవల్, అసోసియేషన్స్, రిసోర్సెస్ అవన్నీ వచ్చేదాకా వెయిట్ చేయరు. అప్పటిదాకా ఉన్న రిసోర్సెస్తోనే they start working. That's how enterprise get built. So ఇదంతా మీరు పాజిటివ్గా తీసుకొని దీన్ని యూజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే ఈ ఛానల్ ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అగ్రిప్రీనియర్షిప్ సైడ్ ఎక్కువ ఉంటాయి వీడియోస్, అలాగే ఇండస్ట్రీస్ మీద కూడా ఉంటాయి. ఇక్కడ చాలా వీడియోస్ రాబోతున్నాయి. ఇవన్నీ మీకు సీక్వెన్స్లో రావాలంటే మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేయాల్సి వస్తుంది. మీకు అలర్ట్స్ వస్తుంటాయి రెగ్యులర్గా. సీక్వెన్స్లో మీకు నాలెడ్జ్ బేస్ బిల్డ్ అవుతుంటుంది. సో ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఒకటి. అలాగే లైక్ మైండెడ్ పీపుల్ ఎవరైనా ఉంటే ఈ గ్రూప్లోకి ఇన్వైట్ చేయండి. మనకు ఒక ఫేస్బుక్ గ్రూప్ ఉంది. మీకైనా బిజినెసెస్, startups ఉంటే ఆ దాంట్లో ఫ్రీగా ప్రమోట్ చేసుకోవచ్చు. మీకు కంటెంట్ ఇస్తే దాంట్లో ఫేస్బుక్ గ్రూప్లో జాయిన్ అయ్యి ప్రమోట్ చేస్తే ప్రమో అక్కడి ప్రమోట్ చేసుకోవచ్చు. చాలా already eight hundred ninety nine hundred members ఉన్నారు దాంట్లో. From there you can promote your enterprise. మీకు ఏమైనా వీడియోస్, మీ వీడియోస్ ఉంటే కూడా ఈ ఛానల్లో ప్రమోట్ చేస్తాము. మీరు నాకు వాట్సాప్ నెంబర్ ఉంది, దానికి షేర్ చేయొచ్చు. I want to tell something, మీరు మీకు చిన్న బ్రీఫ్గా వీడియో చేసి మీరే ఏమైనా మెసేజ్ ఇవ్వదలుచుకుంటే కూడా you can share your video. దాన్ని క్వాలిటీ బాగుంటే you will upload the video in the channel, so that me reach కూడా పెరుగుతుంది. It's collaborative platform. అందరికీ పనికిరావాలని ఇది ఫ్రీగా ఉంచి దీన్ని ఫ్రీగానే ప్రమోట్ చేస్తూ ఉన్నాం as of now. So have a great day. జై హింద్.